అందరికీ స్వాగతం అండి. ముఖ సౌందర్యాన్ని ఇనుమడింపజేసే మరో మంచి క్రీమ్తో మీ ముందుకు వస్తున్నాం. ఈ క్రీమ్ చూడండి, కొద్దిగా రోజ్ కలర్లో ఉంది, చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. కొరియన్స్ వాడేటటువంటి రైస్ క్రీమ్ అండి ఇది. దీన్ని తయారు చేయడం కోసం కొద్దిగా బియ్యాన్ని తీసుకొని, అది మనకు కావాల్సిన, అంటే మనం తయారు చేసే క్రీమ్ క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. మేము కొన్ని బియ్యం తీసుకున్నాం, కొన్ని స్పూన్స్ బియ్యం తీసుకున్న తర్వాత దీనిలో నీళ్లు వేసి సుమారుగా ఒక గంట సేపు నానబెట్టాలండి. నానబెడితే చాలు. కొద్దిగా క్రీమ్ చేయడానికి మాత్రం మేము తీసుకున్నాం, మీరు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. ఇలా నానిన తర్వాత ఈ బియ్యాన్ని కొద్దిగా కడిగేసి వేరే గిన్నెలో వేసి కొద్దిగా దానిని ఉడికించాలి. అన్నం ఉడికించినట్టే ఉడికించాలి. కాకపోతే అన్నం ఉడికించినంత సమయం తీసుకోనక్కర్లేదు. ఇంచుమించుగా ఈ క్వాంటిటీకి మేము ఒక ఐదు ఆరు నిమిషాలు, అంటే బియ్యంలో ఉన్నటువంటి ఆ గంజి తత్వం, అంటే ఆ జిగురు తత్వం అందులోకి వచ్చేటట్టు మనం చూసుకోవాలి ఆ వాటర్లోకి. దీనికోసం మనం ఈ రైస్ వాటర్ని మాత్రమే తీసుకుంటాం. గంజి అంత చిక్కగా అక్కర్లేదు, కానీ సుమారుగా అందులో ఉన్నటువంటి స్టార్చ్ ఈ నీటిలోకి వచ్చేటట్టు మాత్రం చూసుకోవాలి. చక్కగా ఉడికింది కదండి. ఉడికిన తర్వాత మనం దానిని ఒక బౌల్లో వడగట్టుకుంటాం. అది ఆల్రెడీ మేము వడగట్టే ఉంచుకున్నాం. ఈ వడకట్టుకున్నటువంటి ఈ నీటితో మనం ఇప్పుడు క్రీమును తయారు చేస్తాం. ఈ క్రీమ్ కోసం మనకు అలోవెరా జెల్, తరువాత coconut oil, vitamin E capsules అండి. ఈ క్వాంటిటీకి అయితే ఒకే ఒక క్యాప్సిల్ సరిపోతుంది. తరువాత ఇంట్లో తయారు చేసుకున్న రోజ్ వాటర్, వీటిని తీసుకున్నాం. మొట్టమొదట ఒక మంచి బౌల్ తీసుకొని అందులో ఈ క్వాంటిటీకి కేవలము రెండు అర స్పూన్లు అండి అలో అలోవెరా జెల్, అంటే ఒక స్పూన్ అవుతుంది. అలా తీసుకున్నాం అలోవెరా జెల్ని. తీసుకుని దాని దానిలో మనం తయారు చేసుకున్న రైస్ వాటర్ని ముందుగా కొంచెం ఒక స్పూను తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఈ రెండింటిని బాగా కలిపి పెట్టాలి. మళ్ళీ మధ్యలో కూడా మరి కొంచెం రైస్ వాటర్ తీసుకుని ఇందులో కలుపుతాము. మొట్టమొదట అయితే కొద్దిగా రైస్ వాటర్ని తీసుకుని ఈ విధంగా కొంచెం అలాగా స్పూన్తో కలియబెట్టాలి మొట్టమొదట. ఇది కలిసిన తర్వాత మరికొద్దిగా రైస్ వాటర్ని తీసుకుని నెమ్మది నెమ్మదిగా కలియబెట్టాలి. ఒక్కసారి ఎక్కువ తీసుకోకూడదండి, ఎందుకంటే అలా ఎలా అవుతుందంటే బాగా పల్చగా అయిపోతుంది. అంతేకాకుండా ఈ రెండింటి మిశ్రమం కలిబెట్టడం కూడా మనకంత ఈజీగా ఉండదు. కాబట్టి కొద్ది కొద్దిగా చూసుకుంటూ తీసుకోవాలి. తరువాత ఒక చిన్న స్పూన్తో రోజ్ వాటర్ సరిపోతుంది, ఎక్కువగా ఏమీ అక్కర్లేదు. అలాంటి చిన్న స్పూన్తో కొంచెం రోజ్ వాటర్ తీసుకుంటాం. మీ ఇష్టం, మరి కొంచెం కావాలన్నా వేసుకోవచ్చు. ఈ మిశ్రమానికి ఈ రోజ్ వాటర్ సరిపోతుంది కాబట్టి మేము ఇంత మాత్రం తీసుకొని మళ్ళీ స్పూన్తో అలా కలియబెట్టాలి బాగాను. తర్వాత మనం విస్కర్ని యూజ్ చేసి కలియబెట్టవచ్చు. ఇప్పుడైతే మాత్రం ఈ విధంగా కలుపుకుంటాం. తర్వాత ఇందులో మనం కొంచెం ఒక అర స్పూన్ మోతాదు సరిపోతుంది, ఇంకా పావు స్పూను అర స్పూను అయినా చాలు. కొబ్బరి నూనె తీసుకుంటున్నామండి. ఒకవేళ మీకు కొబ్బరి నూనె లేకపోతే దీనికి బదులుగా బాదం ఆయిల్ అయినా తీసుకోవచ్చు. కొబ్బరి నూనె కూడా వేసిన తర్వాత ఇది బాగా కలియబెడతాం కొంచెం. అంటే మంచి జెల్ స్ట్రక్చర్ దీనికి రావాలి కాబట్టి, క్రీమీ స్ట్రక్చర్ రావాలి కాబట్టి ఇలా మనం కలియబెడతాం. చూడండి, ఇలా తయారైంది. ఇది ఒక జెల్లా తయారైంది, చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది. ఇప్పుడు ఇందులో మనం మరి కొంచెం రైస్ వాటర్ని కలుపుకుంటాం. రైస్ వాటర్కి కొలత అనేటటువంటిది ఏమీ ఉండదండి, కొంచెం కొంచెం మోతాదుగా అయితే మనం వేసుకుంటూ ఉండవచ్చు. మరి కొంచెం రైస్ వాటర్ వేసిన తర్వాత మళ్ళీ అలా కలియబెట్టాలి. చూడండి, ఇలా వచ్చింది. ఇప్పుడు విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకటి, ఈ క్వాంటిటీకి ఒకటి సరిపోతుంది కాబట్టి మేము ఒకటి వేసాం. మీరు ఎక్కువగా తయారు చేసుకుంటే రెండు వేసుకోవచ్చు విటమిన్ ఈ క్యాప్సిల్స్. వేసుకున్న తరువాత ఇప్పుడు విస్కర్ తీసుకుని బాగా దీన్ని బీట్ చేయాలి. విస్కర్తో బీట్ చేస్తే పూర్తిగా కలిసిపోతుంది. అది అలా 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 బీట్ చేస్తూనే ఉండాలి బాగా విస్కర్తో. చేసేటప్పటికి మంచి క్రీమీ స్ట్రక్చర్ తయారవుతుందండి. మనం తర్వాత దీన్ని మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకుంటే మామూలుగా చిక్కబడుతుంది. ఇది ముఖాన్ని కాంతివంతంగా చేస్తుంది. కొరియన్స్ వాడతారంట ఇది. వాళ్ళది ఎంత అందంగా ఉంటుందండి స్కిన్, ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇది కొరియన్స్ వాడేటటువంటి rice cream, rice water cream. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. పెద్దగా కలర్ ఉండదు, కానీ ముఖం మాత్రం ప్రకాశిస్తూ ఉంటుంది. ముఖం మీద ఉన్నటువంటి మచ్చలు అన్నీ పోయి ముఖం తేజోవంతం అవుతుంది, కాంతివంతం అవుతుందండి. ఇప్పుడు దీన్ని ఒక సీసా తీసుకొని ఈ క్రీముని అందులో భద్రపరుచుకొని తర్వాత దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం చక్కగా వాడుకోవచ్చు. ముఖానికి ఒక క్రీమ్ లాగా వాడుకుంటే వారం పది రోజుల్లోనే మనకు తేడా తెలుస్తుంది. తప్పకుండా మీరు ఈ క్రీముని తయారు చేసుకొని మీ ముఖ కాంతిని పెంచుకోండి. చూడండి ఈ క్రీమ్ ఎంత అందంగా ఉందో. ఈ విధంగా ఈ సీసాలో ఈ క్రీమును భద్రపరుచుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. చక్కటి క్రీమ్ అండి ఇది. చూడండి అసలు చూస్తుంటేనే ఎంత అందంగా ఉందో కదా. ఈ క్రీమును మీరు తప్పకుండా తయారు చేసుకుని వాడుకుంటే మీ ముఖ సౌందర్యం ఇనుమడిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ బాటిల్ని ఇలాగా తయారు చేసుకుని మనం చక్కగా భద్రపరచుకోవచ్చు ఫ్రిడ్జ్లో. ఇప్పుడు ఇది చేతి మీద వేసుకొని ఒక్కసారి చూసుకుంటే చూడండి ఎలా ఉందో. ఇలా మొహానికి రాసుకున్నా చేతికి రాసుకున్నా ఎంత చక్కగా ఉంటుందో మీరే చూస్తారు కదా.